శవ రాజకీయాల పిచ్చితో జగన్ మనుషులు ప్రాణాలు హరిస్తున్నాడు. చీఫ్ విప్ జీవి రాజకీయ పరామర్శ యాత్ర చేపట్టి మరో 2 ప్రాణాలను బలి తీసుకున్నాడు. జీవి చంపుతాం నరుకుతామంటూ ప్రజల్ని హెచ్చరిస్తున్న ఉన్మాదులను జగన్ వదలడు. అంబాటి రాంబాబు ఆంబోతులాగా బారికేడ్లను తోసేసి పోలీసులపై ఎగబడడం ఏంటి? సత్తెనపల్లిలో వైసీపీ అల్లరి ముఖలు తీరుతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పరామర్శలకు వెళ్లారో దౌర్జన్యాలు దందాలకు వెళ్లారో అర్థం కావట్లేదు. కులాల పేరిట రాజకీయం చేయడంలో జగన్ డిగ్రీ చేశాడు. కమ్మ సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టాలని జగన్ చూస్తున్నారు. జగన్ చెబితేనే వైకాపాలోని కమ్మ నేతలు నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడారు. జగన్ రెడ్డి కొత్తగా కమ్మ సామాజిక వర్గం నేతలపై ప్రేమ పుట్టుకు వచ్చింది. నిమ్మగడ్డ రమేష్, ఏబీ వెంకటేశ్వరరావుపై వేధింపులను జగన్ మర్చిపోయావా? అమరావతిని కమరావతి అని సాక్షి సోషల్ మీడియా వేదికగా దుష్ప్రచారం. జగన్ కాకమ్మ కబురు వినే పరిస్థితిలో రాష్ట్ర ప్రజలు, కమ్మ సామాజిక వర్గం లేదు.
గత ముఖ్యమంత్రి ఈరోజు శవ రాజకీయాలు మానుకోలేదు. తన స్వార్థ రాజకీయాల కోసం, శవ రాజకీయాల కోసం రెండు నిండు ప్రాణాలు బలవటం చాలా బాధాకరం. నీ కాన్వాయ్లో ఒక వెహికల్, నీ కార్యకర్త, వైసీపీ కార్యకర్త సింగన్న అనే కార్యకర్తని ఢీకొంటే కనీసం హాస్పిటల్లో కూడా చేర్చకుండా ఒక కుక్క కంటే హీనంగా లాగి అవతల పడేసి వెళ్ళారంటే, మీ నెగ్లిజెన్స్ వల్ల ఒక ప్రాణం బలైపోయిందంటే ఇది ఎంత బాధాకరం. ఎప్పుడో కంటి ముందు యాక్సిడెంట్ అయినటువంటి సింగన్నని హాస్పిటల్లో చేర్చకుండా, ప్రాణాలు కాపాడకుండా గాలికి వదిలేసి మీరు వెళ్ళి సంవత్సరం క్రితం చనిపోయిన కార్యకర్తని పరామర్శిస్తామంటూ వెళ్ళటం ఎంతవరకు సమంజసం? అంటే మానవత్వం ఉందా? సింగన్ని యాక్సిడెంట్ అయితే రోడ్డు పక్కన ఇసిరేసి వెళ్ళిపోతారా? మీ కార్యకర్తల విషయంలో కానీ కనీసం ఒక మానవత్వం, ఒక మనిషి అనేది కూడా ఆలోచించకుండా అట్లా చేస్తారా? కనీసం జంతువులకి ఇట్లా జరిగినా కానీ ఎవరు కూడా అట్లా వదిలేసి వెళ్ళరు. అలాంటిది ఈరోజు శవరాజకీయాల్లో పిచ్చి పీక్కి వెళ్ళిపోయింది. అందుకోసం మరి నాగమల్లేశ్వరరావు చనిపోయినప్పుడు బెట్టింగ్ పెట్టి డబ్బులు నష్టపోయి చనిపోయాడు. దేనికి? Why not 175 అని చెప్తే Why not 175 అంటే 11 సీట్లు వస్తాయని తెలియదు పాపం నాగమల్లేశ్వరరావుకి. నిన్ను చూసి, నీ మాటలు చూసి మోసపోయి బెట్టింగులు పెట్టి నష్టపోయాడు నాగమల్లేశ్వరరావు. మరి ఆ రోజు ఆయన చనిపోయినప్పుడు మీరు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజు ఎందుకు పోలేదు? ఎందుకు పరామర్శించలేదు? ఆ రోజు 365 రోజుల తర్వాత ఇప్పుడు గుర్తొచ్చిందా? ఆ రోజు ఎందుకు ఆదుకోలేదు?